దేవుని సర్వసత్యము అర్థమైన వాడి జీవితంలో, తలగా మారవలసిన వాడి జీవితంలో మొదటగా ఉండే లక్షణం ప్రార్థనా గది అనుభవం. వాడు దేవునితో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు, దేవుని బతిమాలుకుంటూ ఉంటాడు. రెండవ లక్షణం శిష్యత్వం. తన జీవిత కాలంలో ఎప్పుడు శిష్యత్వాన్ని మీరు ఒకడు నిజంగా శిష్యుడైతే వాని వలన ఎప్పుడు దేవుని చిత్తం జరుగుతూ ఉంటుంది. ఇక మూడవది, ఇతడు భూమి మీద ఉన్న క్రైస్తవులందరినీ అర్థం చేసుకుంటాడు, బోధించాల్సిన దాని గురించినటువంటి చింత కలిగి ఉంటాడు. సిద్ధాంత పొరపాట్లను వెతకడు. మొదట వారికి అసలు సత్య సిద్ధాంతం ఏమిటో అర్థమయ్యేటట్లు ప్రేమతోనే సత్యం ప్రకటిస్తాడు. నాలుగవ లక్షణం, ఇతడు ఎవరిని అవమానించడు, ఎవరిని కించపరచడు. ఎందుకంటే అది పరిశుద్ధాత్మ దేవునికి అసలు ఇష్టమైనది కాదు. ఇక ఐదవది, వాక్యానికి భయపడతాడు, వాక్యం చెప్పినట్లుగా ప్రతిరోజు నేర్చుకుంటాడు, ప్రతిరోజు మార్చుకుంటాడు. ఇక ఆరవ లక్షణం, మానక సువార్తను ప్రకటించే భారము కలిగి ఉండాలి. సువార్తను వినబడేటట్లు కాదు, అర్థమయ్యేటట్లు సువార్తను ప్రకటించాలి. చివరిది ఏడవ లక్షణం, తన కోసమే తాను మొరపెట్టుకొనక దేవుని చిత్తం ఈ భూమి మీద నెరవేరునట్లుగా మొత్తం సార్వత్రిక సంఘం కొరకు ఇర్మియాలాగా మొరపెట్టే లక్షణం. ఏడు లక్షణం మీలో ఉంటే మిమ్మల్ని పడగొట్టడం సాతాను తరం కాదు.